బ్రేకింగ్ లో చూస్తున్నాం. కరీంనగర్ మేయర్ సునీల్ రావు అమెరికా టూర్కు వెళ్లడంపై స్థానిక నేతల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. అనుమతి లేకుండా సునీల్ రావు అమెరికా వెళ్లారంటూ నేతలు మండిపడుతున్నారు. ఈ మేరకు కలెక్టర్కు 44వ డివిజన్ కార్పొరేటర్ మెండి శ్రీలత ఫిర్యాదు చేశారు. ఆయనపై సస్పెన్షన్ వేటు వేయాలంటూ కోరారు. ఆగస్టు 23 అమెరికా పర్యటనకు వెళ్లిన మేయర్ సునీల్ రావు సెప్టెంబర్ 25న రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నారు. దీంతో నేతలు ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇన్ఛార్జ్ నియమించాలని డిమాండ్లు రావడంతో మేయర్ సునీల్ రావు అలర్ట్ అయ్యారు. తన టూర్లతో నగరంలో రాజకీయ పరిణామాలు మారడంతో సెప్టెంబర్ 5నే బయలుదేరేందుకు సిద్ధమయ్యారు మేయర్. తన టికెట్ను వాట్సాప్ ద్వారా షేర్ చేశారు.
మీరు ఈరోజు నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన దృష్టి పెట్టండి. ఈరోజు ఇక్కడ వ్యవస్థ గాలికి వదిలేసి మేయర్ గారు విదేశీ పర్యటన పోయినప్పుడు మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒక పక్క హాస్పిటల్ అన్ని కూడా నిండిపోతా ఉన్నాయి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. కనుక ఇక్కడ ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా, ప్రజలకు సరైన సౌకర్యాలు అందించాల్సిన దృష్ట్యా కలెక్టర్ గారు ఈ వ్యవస్థను వెంటనే దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీసీ సంఘాల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ మేయర్ గారిని కూడా 15 రోజుల లోపలనే ఇండియాకు పిలిపించి ప్రజా వ్యవస్థలో నిమగ్నం చేయండి. లేదంటే తన ద్వారా ఇక్కడ ఇన్ఛార్జ్ మేయర్కు బాధ్యతలు అప్పచెప్పండి. ఈ రెండు కనుక చేయనట్లయితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరగబడతారనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కరీంనగర్ మేయర్ సునీల్ రావు అమెరికా టూర్కు వెళ్లడంపై స్థానిక నేతల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. అనుమతి లేకుండా సునీల్ రావు అమెరికా వెళ్లారంటూ కూడా నేతలు మండిపడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ గోపాలకృష్ణ సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, మేయర్ టూర్కి సంబంధించి వివరాలు ఏమిటి? అలాగే వీళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటున్నారు. అండ్ రిటర్న్ టికెట్ కూడా సెప్టెంబర్ 5కి బుక్ చేసుకున్నట్టుగా వాట్సాప్లో పంపారంటున్నారు.
ఎస్ రమణబాబు, మేయర్ అమెరికా పర్యటన ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ 23వ తేదీన మేయర్ అమెరికాకు వెళ్లారు. ఆయన అమెరికా వెళ్లేందుకు గత జూన్ లోనే టికెట్లు బుక్ చేసుకున్నట్టుగా తన టికెట్ లో ఉంది. నెల రోజుల పాటు ఆయన పర్యటన చేసేందుకు టికెట్ బుక్ చేసినట్టు తన వ్యక్తిగతమైనటువంటి పర్యటన తన కుటుంబ సభ్యులతో వెళ్ళినట్టుగా ఆయన ఆఫీస్ కూడా, తన కార్యాలయం కూడా చెప్తా ఉంది. అయితే కరీంనగర్ కు మేయర్ గా ఉన్నటువంటి సునీల్ రావు కేవలం 15 రోజుల లోపు కనుక వచ్చేది ఉంటే ప్రభుత్వ అనుమతి అవసరం లేదు. కానీ 15 రోజులకు పైన ఆయన సెలవుపై కానీ వెళ్లాల్సి వచ్చినటువంటి సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలనేది వస్తున్నటువంటి ఆరోపణ. ఈ మున్సిపల్ యాక్ట్ లో కూడా ఇదే ఉంది, చట్టపరంగా కూడా ఇదే ఉంది అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు తీసుకొస్తున్నారు. మరోవైపు మేయర్ అమెరికా వెళ్ళినటువంటి సందర్భంలో స్థానికంగా డిప్యూటీ మేయర్ కి కనీసం బాధ్యతలు ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఆయన డిప్యూటీ మేయర్ కు బాధ్యతలు ఇవ్వకుండా, ఇటు అధికారులకు బాధ్యతలు ఇవ్వకుండా మేయర్ అమెరికా వెళ్లడాన్ని ఇక్కడ తప్పుపడుతున్నారు. డిప్యూటీ మేయర్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు, చల్లా స్వరూప. సో ఆమెకి కనీసం డిప్యూటీ మేయర్ కి కూడా బాధ్యతలు ఇవ్వకుండా వెళ్లడంపై ఇటు సొంత పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో కూడా ఆయనపై కొంత అసంతృప్తి వెల్లగస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరోవైపు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి డిప్యూటీ మేయర్ కి తన బాధ్యతలు ఇవ్వడానికి ఇబ్బంది పడ్డాడు అనేటువంటి ఆరోపణలు ఇటు బీసీ సంఘాలు కూడా చేస్తున్నాయి. మహిళ కాబట్టి తాను ఇవ్వలేకుండా వెళ్ళాడు అనేటువంటి ఆరోపణలు కూడా మేయర్ పై చేస్తున్నాయి. ఈ ఆరోపణలు ఇలా ఉండగా అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సునీల్ రావుపై తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. గత కొన్ని రోజులుగా తన హయాంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో అవినీతి జరిగిందనేటువంటి ఫిర్యాదులు వరుసగా ఇస్తున్నటువంటి సందర్భం కనబడుతోంది. ఇప్పుడు ఆయన అమెరికా పర్యటన కూడా ఇవన్నీ తప్పించుకోవడానికి వెళ్లారనేటువంటి ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఈ పరిణామాలంతటితో ఒకసారిగా అమెరికా వెళ్ళినటువంటి మేయర్ తన పర్యటన అంతా కూడా రీషెడ్యూల్ చేసుకున్నారు. నిజానికి మొదట తాను టికెట్ బుక్ చేసుకుంది మొన్న ఆగస్టు 23వ తారీఖున ఆయన అమెరికా వెళ్లారు. సెప్టెంబర్ 25వ తేదీన రిటర్న్ వచ్చేందుకు టికెట్ బుక్ చేసుకున్నట్టుగా కొన్ని టికెట్లు అయితే బయటకు వచ్చాయి. కానీ తర్వాత ఆయన ఈ నిబంధనలు అలాగే చట్టపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన మళ్ళీ సెప్టెంబర్ 5వ తేదీన రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నట్టుగా తన కార్యాలయం నుంచి వాట్సాప్ లో మీడియాకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అంటే 15 రోజుల లోపలే ఆయన మళ్ళీ తిరిగి కరీంనగర్ చేరుకునేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో చట్టపరమైనటువంటి అంశాలు మేయర్ పర్యటన వెనుక దాగి ఉన్నాయి కాబట్టి ఆయన నెల రోజుల పాటు ఎలాంటి అనుమతి లేకుండా, ప్రభుత్వ అనుమతి లేకుండా వెళ్లడాన్ని తప్పుపడుతూ వచ్చారు. సో ఆ అంశం కూడా చట్టపరంగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇది రాజకీయ పరిణామాలు కూడా తనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సందర్భం కాబట్టి ఆయన హుటాహుటిన మళ్ళీ 5వ తేదీన టికెట్ అయితే బుక్ చేసుకున్నారు.
Okay, thank you Gopalakrishna.